హలో అండి, numbersystemలో మనం కంటిన్యూషన్ టాపిక్ ఈ వీడియోలో కూడా కొన్ని ఇంపార్టెంట్వి DSCకి ఉపయోగపడేవి చూసేద్దాం. ఓకేనా? వీడియోను చివరి వరకు చూసేయండి. అండ్ నాన్ మ్యాథ్స్ వాళ్ళకి చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ క్రింది ఇవ్వబడిన సంఖ్యలను దగ్గరి పదులకు సవరించండి అని అడిగారు. సో ఇక్కడ దగ్గరి పదులకు సవరించండి అని కింద మనకి 4 ఆప్షన్స్ అనేవి ఇచ్చారు. సో ఇలాగ ఇచ్చినప్పుడు ఏం చేయాలంటే లాస్ట్ యూనిట్ డిజిట్లో నెంబర్ను తీసుకోండి. అండ్ తీసుకున్న తర్వాత ఇక్కడ మనకి ప్రతి దాంట్లో వాల్యూ 0ను ఉంచండి. ప్రతి దాంట్లో లాస్ట్కి మనం ఏం చేయాలి, యూనిట్ డిజిట్లో 0ను సబ్స్టిట్యూట్ చేయాలి. అండ్ ఎలా చేయాలి అంటే ఇప్పుడు ఇక్కడ మనం ఏ స్థానం తీసుకున్నాం, ఒకట్ల స్థానంలోనే అంకెని తీసుకున్నాం. క్వశ్చన్ ఓన్లీ దగ్గరి పదులకు సవరించండి అని అడిగినప్పుడు ఈ విధంగా యూనిట్లో 0 వాల్యూని తీసుకొని ఒకవేళ ఆ నెంబరు అంటే యూనిట్ డిజిట్లో ఉన్న నెంబరు లెస్ దాన్ 5 ఉందా ఆర్ గ్రేటర్ దాన్ 5 ఉందా అనేది చూసుకోవాలి. సో యూనిట్ డిజిట్లో ఉన్న నెంబరు 5 కంటే తక్కువ ఉంటే యాజ్ it ఈజ్గా అదే వాల్యూను కింద రాయాలి. కాకపోతే యూనిట్లో ఉన్న వాల్యూను మనం ఏమని రాయాలనుకున్నాం, 0 అనేది మెన్షన్ చేయాలి. If in case ఆ వాల్యూ అనేది 5 కంటే ఎక్కువ ఉందనుకోండి, దానికి మనం +1 అనేది ముందు నెంబర్కి యాడ్ చేసి రాయాలి. సో ఇక్కడ మనం ఇది 5 కంటే ఎక్కువ ఉంది కాబట్టి 727, కాకపోతే యూనిట్ ప్లేస్లో 0నే రాయాలి. ఓకేనా? అండ్ ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇక్కడ నెంబర్ ఇచ్చినప్పుడు యూనిట్ డిజిట్లో 5 ఉంది, మరి ఇప్పుడు ఏం చేయాలి, 5 కంటే తక్కువ ఉంటే 0ని రాయండి. బట్ 5 ఉన్నా 5 కంటే ఎక్కువ ఉన్నా +1 అనేది యాడ్ చేయాలి. సో ఇక్కడ మనం +1 యాడ్ చేస్తే 25,650, ఇక్కడ మనం 0నే రాయాలి. ఓకేనా? అండ్ ఇక్కడ కూడా అంతే సేమ్, ఇక్కడ 6 ఉందంటే 5 కంటే ఎక్కువ ఉంది కాబట్టి +1 యాడ్ చేయాలి. అంటే అప్పుడు 47,300 అనేది వస్తుంది. సో ఈ విధంగా మనం వాల్యూస్ని దగ్గర పదులకు అని అడిగినప్పుడు మనం ఈ విధంగా యూనిట్ డిజిట్ తీసుకొని దానికి 0 రాసి అండ్ 5 కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా, ఒకవేళ 5 కంటే ఎక్కువ ఉంటే +1 అనేది బిఫోర్ నెంబర్కి యాడ్ చేయాలి. మిగతా యూనిట్ డిజిట్లో మాత్రం మనం 0నే రాయాలి. ఓకే, 5 కంటే తక్కువ ఉంటే యాజ్ it ఈజ్గా రాసి అక్కడ యూనిట్ ప్లేస్లో 0 అనేది రాయాలి. సో ఇలాగే ఇంకొక ప్రాబ్లమ్ని చూద్దాము. ఇక్కడ మనల్ని అదే ప్రాబ్లము దగ్గరి వందలకు అని అడిగారు. సో ఇవ్వబడిన సంఖ్యలను దగ్గరి వందలకు సవరించండి అని అడిగారు. మరి ఈ విధంగా అడిగినప్పుడు ఏం చేయాలి, పదుల స్థానంలోకి సవరించండి అన్నప్పుడు యూనిట్ ప్లేస్ తీసుకున్నాం. అండ్ వందల స్థానంలోకి సవరించండి అన్నప్పుడు 2 2 వాల్యూస్ తీసుకోండి, లాస్ట్ 2.
సో లాస్ట్ 2 వాల్యూస్ తీసుకోండి. తీసుకున్నాక సేమ్ ఇక్కడ కూడా ఆ ప్లేస్లో 0 వాల్యూస్ పెట్టండి. అండ్ దాని తర్వాత ఇక్కడ కూడా మీరు చేయాల్సింది సేమ్ ప్రాసెస్. లెస్ దాన్ 5 ఉందా, గ్రేటర్ దాన్ 5 ఉందా చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకి పదుల స్థానంలో 2 ఉంది. సో 2 ఉంది కాబట్టి మనం ఏం చేయాలి? 5 కంటే తక్కువ ఉంది కాబట్టి సేమ్ రాసేసుకోండి, కాకపోతే వాల్యూస్ అనేవి 0 రాయండి. అండ్ ఇక్కడ కూడా చూసుకోండి, ఇక్కడ 5 కంటే ఎక్కువ ఉంది. సో 5 కంటే ఎక్కువ ఉంది కాబట్టి ముందు నెంబర్కి ఏం చేయాలి? +1 అనేది యాడ్ చేయాలి. సో ముందు నెంబర్కి +1 యాడ్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది. బట్ ఈ ప్లేసెస్లో మనం జీరోసే రాయాలి. అండ్ ఇక్కడ 5 సేమ్ ఉంది, అప్పుడు 4,64,000 అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ ఎందుకంటే ఇక్కడ +1 యాడ్ చేయాలి కాబట్టి, అండ్ ఇక్కడ కూడా +1 యాడ్ చేయాలి కాబట్టి 7,60,000 అనేది వస్తుంది. సో ఈ విధంగా greater than 5 or less than 5 or equal అనేది చూసుకొని పదులు అడిగితే ఒకట్ల స్థానం తీసుకోండి, వందలు అడిగితే 2 లాస్ట్ 2 డిజిట్స్ తీసుకోండి. అలాగే ఇలాంటి ప్రాబ్లమే దగ్గర వేలకు సవరించండి అని అడిగారు. సో ఇట్లా మనకి వేలకి అని వచ్చినప్పుడు లాస్ట్ 3 డిజిట్స్ తీసుకోండి, అంతే సింపుల్. సో ఇక్కడ కూడా మనం ఏం చేయాలి, ఆ వాల్యూస్ ప్లేస్లో 0ను సబ్స్టిట్యూట్ చేసేసి అండ్ దాని తర్వాత సో లెస్ దాన్ 5 ఉంటే ఏం చేయాలి, ఇక్కడ ఉంది లెస్ దాన్ 5, లెస్ దాన్ 5 ఉంటే ఏం చేయాలి, సేమ్ యాజ్ it ఈజ్గా నెంబర్ని కింద రాసేసుకొని జీరోస్ రాయాలి. ఒకవేళ గ్రేటర్ దాన్ 5 ఉంటే బిఫోర్ నెంబర్కి +1 యాడ్ చేయాలి. సో +1 యాడ్ చేస్తే ఈ విధంగా మనకి ప్రాబ్లం అనేది వస్తుంది. అండ్ ఇక్కడ 5 ఉంది కాబట్టి అయినా కూడా ఏం చేయాలి, +1 యాడ్ చేస్తే 42,70,000 అనేది రాయాలి. అర్థమైంది కదా? పదుల స్థానంలో యూనిట్ డిజిట్ని తీసుకోండి అండ్ వందల స్థానంలో లాస్ట్ 2 డిజిట్స్ తీసుకోండి అండ్ వేల స్థానంలో లాస్ట్ 3 డిజిట్స్ తీసుకొని
చేయాల్సి ఉంటుంది.
చూడండి, సంఖ్యలతో ఆడుకుందాం అండ్ గుణిజాల గురించి చూద్దాము. 2 యొక్క గుణిజాలు ఏమేమైతాయి? 2 టేబుల్లో పోయే అన్నీ కూడా 2 యొక్క గుణిజాలు అవుతాయి. సో ఈ నెంబర్స్ అన్నీ కూడా 2 చేత భాగించబడతాయి. సో 2 చేత భాగించబడేవన్నీ కూడా ఏమవుతున్నాయి? గుణిజాలు అవుతున్నాయి. ఒక సంఖ్య చేత నిశ్శేషంగా భాగించబడే సంఖ్యలను ఆ సంఖ్య యొక్క గుణిజాలు అని అంటారు. గుణిజాలు అనేవి అపరిమితంగా ఉంటాయి.
అండ్ బజ్ అనే ఆట ద్వారా విద్యార్థులకు గుణిజాలు నేర్పించడానికి సహాయపడే ఆట ఏది అని అడుగుతారు. సో బజ్ అనే ఆట ద్వారా విద్యార్థులకు గుణిజాలు నేర్పించడానికి సహాయం పడుతుంది. అండ్ నెక్స్ట్, ఒక సంఖ్య గుణిజాలు ఆ సంఖ్యకు సమానంగా లేదా ఆ సంఖ్య కంటే పెద్దవిగా ఉంటాయి. సో ఇక్కడ చూడండి, 2 యొక్క గుణిజాలు అనేవి 2కు సమానంగా దానికంటే పెద్దవిగా ఉంటాయి. సో ఈ ఒకటి గుర్తుంచుకోండి. అండ్ వీటి మీద ప్రాబ్లమ్స్ అనేవి చూద్దాము. ఇక్కడ 16 యొక్క 9వ గుణిజం అడిగారు. సో 16 యొక్క 9వ గుణిజం అంటే 9వ గుణిజం అంటే 16 ఇంటూ 9. సో 16 తొమ్మిదిల 144. సో 16 యొక్క 9వ గుణిజం 144. అలాగే ఇంకొక ప్రాబ్లం చూడండి, 18 యొక్క మొదటి 12 గుణిజాల మొత్తం. సో ఇక్కడ కొన్నిసార్లు మనకి నాన్ మ్యాథ్స్ వాళ్ళకి చేయడానికి రాదు. సో 18 యొక్క మొదటి 12 గుణిజాలు ఎంత అనేది చేయడం ఎలాగో తెలియదు కాబట్టి ఒక ఫార్ములాని గుర్తుంచుకోండి. A into n into n plus 1 by 2 అనేది గుర్తుంచుకోండి. ఫార్ములా బేస్డ్గా మనం గుర్తుపెట్టుకోవాలంటే ఏ యొక్క మొదటి ఎన్ గుణిజాల మొత్తం. సో ఈ విధంగా మనం formula based A into n into n plus 1 by 2 అనేది మనకి నాన్ మ్యాథ్స్ వాళ్ళకి చేయడానికి యూజ్ అవుతుంది. సో ఇప్పుడు ఏ యొక్క మొదటి ఎన్ గుణిజాల మొత్తం అన్నప్పుడు ఏ ప్లేస్లో 18, సో ఎన్ గుణిజాలు అన్నప్పుడు 12 అనేది తీసుకోవాలి. 18 into 12 into 12 plus 1 by 2. So ఈ ఫార్ములా అనేది ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. సో ఇట్లా అడిగినప్పుడు 2 6 12, అప్పుడు 18 6 108 into 12 plus 1 13. So multiply చేస్తే 1404. సో ఈ విధంగా మనం ఫార్ములాతో గుర్తుంచుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇంకొక లెక్క చూద్దాము, అప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి 23 యొక్క మొదటి 15 గుణిజాలు మొత్తం అని అడిగారు, గుణిజాల మొత్తం అని అడిగారు. సో ఇక్కడ ఏ యొక్క మొదటి ఎన్ గుణిజాల మొత్తం. So A into n into n plus 1 by 2. So దీంట్లో సబ్స్టిట్యూట్ చేయండి. సో ఏ అంటే 23 అండ్ 15 అంటే n 15 plus 1 by 2. Okay, 23 into 15, ఇక్కడ 15 plus 1 16 by 2, 2 8 16. అప్పుడు 15 8 120. So ఓవరాల్గా మల్టిప్లై చేస్తే 2760. సో నాన్ మ్యాథ్స్ వాళ్ళకి ఈజీగా మనకి మొదటి ఎన్ గుణిజాల మొత్తం అని అడిగినప్పుడు a into n into n plus 1/2 అనేది ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేసేసుకొని ఈజీగా ప్రాబ్లమ్ని సాల్వ్ చేయొచ్చు. ఓకేనా అండి? సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thanks for watching.